హాయ్, నమస్తే. ఈరోజు ఎం శ్రీను గారు పుట్టినరోజు ఉరిటి వెంకట్రావు అన్నగారి ఆధ్వర్యంలో జరుపుకుంటున్న ఎం శ్రీను గారు, అలాగే వివిఆర్ యువసేన గ్రూప్ సభ్యుల ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్న ఎం శ్రీనివాస్ గారు, అలాగే ఉరిటి వెంకట్రావు అన్నగారి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా నిర్వహిస్తున్న ఈ పుట్టినరోజు వేడుకలు నిర్వహిస్తున్న వివిఆర్ గ్రూప్ సభ్యులు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఎంతో ఘనంగా జరిగింది జరుగుతుంది. ప్రతి ఒక్కరూ పుట్టినరోజు వేడుకలు వివిఆర్ గ్రూప్ సభ్యులకి ఒకే విధంగా ఎంతో ఘనంగా ఉరిటి వెంకట్రావు అన్నగారు ప్రతి ఒక్కరికి వారి అనుచరులకు పుట్టినరోజు వేడుకలు చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అలాగే ఉరిటి వెంకట్రావు అన్నగారితో వారి అనుచరులకు ప్రతి ఒక్కరికి ఈ పుట్టినరోజు వేడుకలు ఎంతో ఘనంగా చేయడం ఆయనకి
ఎంతో సంతోషం ఉరిటి వెంకట్రావు అన్నగారికి. ఉరిటి వెంకట్రావు అన్నగారు ప్రతి ఒక్కరిని సోదరభావంలో చూస్తారు. ఎవరికి ఎటువంటి కష్టం వచ్చిందన్నా నేనున్నానని ముందుకు వస్తారు. వారి అనుచరులకు కానీ, వారిని నమ్మిన ఉన్న వ్యక్తులకు కానీ, వారిని ఎటువంటి ఇబ్బందులు వచ్చినా, ఎటువంటి కష్టం వచ్చినా
నేనున్నానని భరోసా ఇచ్చే వ్యక్తి ఉరిటి వెంకట్రావు గారు. ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎందరికో ఆర్థిక సహాయాలు
ఎన్నో దైవ కార్యక్రమాలు, ఎందరికో ఆదర్శం, ఎందరో ఎందరో కష్టాలని తీరుస్తూ వారు కొనసాగటం జరుగుతుంది. అలాంటి గొప్ప వ్యక్తి, గొప్ప నాయకుడు, అలాంటి వ్యక్తి సమాజంలో ఉండడం మనందరికీ ఎంతో గర్వకారణం.
రోజు ఎం శ్రీను గారు పుట్టినరోజు ఉరిటి వెంకటరమణ గారు ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరగడం జరుగుతుంది. అలాగే మన కార్యక్రమంలో ఈవీఆర్ గ్రూప్ సభ్యులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం పాల్గొనడం జరిగింది. అలాగే మరి యువసేన మా అందరి కార్యక్రమం అన్నట్టుగా భావించి ఈరోజు ఎం శ్రీను గారు మరి పుట్టినరోజు వేడుకలు మేము ఎంతో ఘనంగా జరుగు ఇలాంటి కార్యక్రమం ఆయన ఇలాంటి మా అందరి సమక్షంలో ఈరోజు ఆయన పుట్టినరోజు చేసుకోవడం మా యువసేన సభ్యుల సం సభ్యులు సంతోషపడుతున్నాం. మా అందరి సమక్షంలో ఈ పుట్టినరోజు వేడుకలు ఎం శ్రీను గారు జరుపుకోవడం మేము అందరూ సంతోషపడుతున్నాం. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఆయన ఆయుర ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని ఆ భగవంతుని మేము యువసేన సభ్యులుగా మేమంతా కోరుకుంటున్నాం. ఇలాగే ఎటువంటి కష్టం వచ్చినా ఉరిటి వెంకటరావు గారు ఎటువంటి కష్టం వచ్చినా నేనున్నానని ముందడుగేస్తూ మాకు అందరికి అండదండగా ఉండి ప్రతి కుటుంబంలో ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా, ఎటువంటి ఏది సంతోషమైనా ఇబ్బంది వచ్చినా ఒక పెద్దన్నగా వారు మాతో ఉంటూ మరి ఈ అండదండ మాకు అందించాలని మేము కోరుకుంటున్నాం.
Venkateswara అన్న నెక్స్ట్ మంత్.